నీకు తెలుసా, ప్రపంచంలో అత్యంత ఖరీదైన రత్నాలలో ఒకటైన ముత్యం నిజానికి ఒక alchippla రక్షణ కోసం తయారు చేసుకున్నదని? ఆల్చిప్పలోకి ఇసుక రేణువులు, చిన్న పురుగులు లేదా ఏవైనా చిన్న దుమ్ము ధూళి వంటివి చేరినప్పుడు దాని శరీరం నుంచి వచ్చే నేకర్ అనే పొరతో ఆ ఇరిటేషన్ను పూర్తిగా కప్పేస్తుంది. అలా పొరలు పడుతూ సంవత్సరాలు గడుస్తూ అదే చివరికి ముత్యం అవుతుంది. ఆల్చిప్పలు ప్రధానంగా ఉప్పు నీటిలో జీవిస్తాయి. కొన్ని స్పీసెస్ మాత్రం తాజా నీటిలో కూడా జీవిస్తాయి. ఇవి ఎక్కువగా జపాన్, చైనా, ఆస్ట్రేలియా, అరేబియన్ సముద్రం, ఇండోనేషియా ప్రాంతాలలో కనిపిస్తాయి. alchippla చాలా సాధారణ జీవి అయినా దాని జీవన విధానం అద్భుతం. ఇవి ఫిల్టర్ ఫీడర్స్. నీటిలో ఉన్న ప్లాంక్టోన్, చిన్న కణాలు, సూక్ష్మజీవులను ఫిల్టర్ చేసి ఆహారంగా తీసుకుంటాయి. చాలాసార్లు ఇవి రాళ్ళు, సముద్రపు రూఫ్లు లేదా ఇతర ఆల్చిప్పల మీద అంటుకుని జీవిస్తాయి. ఆల్చిప్పలు తెరిచినప్పుడు లోపల చూసే తెల్లటి మెరుపు లాంటి భాగం అదే మదర్ ఆఫ్ పియర్ల్. అదే భాగం ముత్యానికి మెరుపు ఇస్తుంది. ఒక ఆల్చిప్పలో ఒకటి కాదు, కొన్నిసార్లు రెండు మూడు ముత్యాలు కూడా ఉంటాయి. కానీ అది చాలా అరుదు. ఆల్చిప్పలు సాధారణంగా పది నుంచి ఇరవై మీటర్ల లోతు నీటిలో జీవిస్తాయి. కొన్ని స్పీసెస్ మాత్రం యాభై మీటర్ల లోతులో కూడా జీవించగలవు. ముత్యాలు సేకరించడం చాలా కష్టమైన పని. డైవర్స్ నీటిలోకి దిగి ఆల్చిప్పలు సేకరించి వాటిని జాగ్రత్తగా తెరిచి ముత్యం సేకరిస్తారు. ఇప్పుడైతే పియర్ల్ ఫార్మ్స్లో కృత్రిమంగా ముత్యాలు పుడుతున్నాయి. alchippla జీవితకాలం సాధారణంగా ఐదు నుంచి ఇరవై సంవత్సరాలు ఉంటుంది. అదే అరుదైన స్పీసెస్ అయితే నలభై సంవత్సరాల వరకు కూడా బ్రతకగలవు. Thank you. జై హింద్.